నిన్న సాయంత్రం మా దగ్గర పనిచేసే ఎంపీ నుంచి వచ్చిన అబ్బాయి మా తమ్ముడు దగ్గర వర్క్ చేయడానికి వచ్చాడు. ఆ అబ్బాయి రోడ్డు మీద నడుస్తూ వెళ్తుంటే 7200 కారు ఓవర్టేక్ చేసి వచ్చి కొట్టేసింది. కొట్టేసి వాళ్ళు ఆపకుండా వెళ్తుంటే ఇంకో కారు వాళ్ళు వచ్చి ఆపి అదే కారులో వేసి పంపిస్తే హాస్పిటల్లో చేర్చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి కేసు పెట్టారు మా మీదే. అయితే మేము మనిషి చనిపోయాడు కదా, మాకు న్యాయం చేయమని వచ్చి కూర్చున్నాం. ఈ కారు ఎవరిదైనా ఆరాధిస్తే తీన్మార్ మల్లన్న వారి అనుచరులని తెలిసింది. మల్లన్న గారు మాకేమైనా న్యాయం చేయాలని మేము. నిన్న సాయంత్రం మా దగ్గర పనిచేసే ఎంపీ నుంచి వచ్చిన అబ్బాయి మా తమ్ముడు దగ్గర వర్క్ చేయడానికి వచ్చాడు. ఆ అబ్బాయి రోడ్డు మీద నడుస్తూ వెళ్తుంటే 7200 కారు ఓవర్టేక్ చేసి వచ్చి కొట్టేసింది. కొట్టేసి వాళ్ళు ఆపకుండా వెళ్తుంటే ఇంకో కారు వాళ్ళు వచ్చి ఆపి అదే కారులో వేసి పంపిస్తే హాస్పిటల్లో చేర్చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి కేసు పెట్టారు మా మీదే. అయితే మేము మనిషి చనిపోయాడు కదా, మాకు న్యాయం చేయమని వచ్చి కూర్చున్నాం. ఈ కారు ఎవరిదైనా ఆరాధిస్తే తీన్మార్ మల్లన్న వారి అనుచరులని తెలిసింది. మల్లన్న గారు మాకేమైనా న్యాయం చేయాలని మేము.